తండ్రి ఆ వాళ్ళకంటే ఎక్కువగా మరి యోసేపుని ప్రేమిస్తున్నారని తెలుసుకున్న వెంటనే ఆ తమ్ముణ్ణి పగబట్టారు అన్నలు కలిసి. ఇప్పుడు ఈ రోజులలో ఎక్కడ అసూయ కానొస్తుంది అంటే అన్నదమ్ముల మధ్యన ఎక్కువ అసూయ కానొచ్చేది. ఈరోజు బామార్ది బతక కోరతారు, అన్నదమ్ములు సావు కోరతారు అని ఒక మాట ఉంటుంది. అది ఎందుకన్నారో ఏమన్నారో కానీ ఇక్కడ యోసేపు కథలో చూస్తే వాస్తవం చెప్పాలంటే అన్నదమ్ములే ఈయన సావు కోరారు, అన్నదమ్ములే ఈయన సంపాలనుకొనుకో అనుకున్నారు. ఆయన కొట్టారు, లోయలేశారు, అమ్మివేశారు. ఎక్కడ అసూయ పుట్టింది? అన్నదమ్ముల మధ్యన. ఈరోజు అనేక కుటుంబాలలో, క్రైస్తవుల కుటుంబాల్లో ఈరోజు అన్నదమ్ముల మధ్యనే ఈరోజు అసూయలు ఉన్నాయి. దేవుని నమ్ముకునేవారే, దేవుని వెంబడించేవారే, దేవుని వాక్యం బోధించేవారు, దేవుని కోసం పాటలు పాడేవారు, దేవుని కోసం వాడబడేవారే ఈరోజు చూస్తే ఆ అసూయ అనేది మాత్రం బాగుంటుందండి. అసూయ అనేది మాత్రం బాగుంటుంది. ప్రతి దాంట్లో అన్నదమ్ములకి మధ్యన అసూయ. ఏ మా అన్న బాగున్నాడు నేను బాగున్నట్టు నువ్వు అనుకో, ఏ నీ తమ్ముడు బాగుంటే నేను నా తమ్ముడు బాగున్నాడు నేను బాగున్నట్టు అనుకో. ఈరోజు ఆ భావం లేదు. వాడు బాగున్నాడా, వాడు బాగుంటాడయ్యా, నన్ను నాశనం చేశాడు అని ఈ రీతిగా అన్నదమ్ముల మధ్యన ఈరోజు అసూయలు, అన్నదమ్ముల మధ్యన ఈరోజు మరి వా ఎట్టాంటి భావం కలిగి ఉంటుందంటే ఒక చిన్న సంఘటన ద్వారా నేను చెప్తాను. ఇద్దరు అన్నదమ్ములు, ఈ అద్ద ఇద్దరు అన్నదమ్ములు ఏం చేశారంటే ఇద్దరు పొలము కాడ మరి ఆస్తుల కాడ గొడవలు పెట్టుకున్నారు. గొడవలు పెట్టుకొని ఇద్దరు అరుచుకున్నారు. అరుచుకున్న తర్వాత తమ్ముడు ఏం చేశాడంటే ఫోన్ చేసి, అన్నా మనకెందుకురా గొడవలు, మనమిద్దరం తల్లి బిడ్డలమురా, ఎంత బాగా మన చిన్ననాటి నుంచి పెరిగాము, ఈరోజు ఆస్తుల కాడ ఎందుకురా గొడవలు మనకి, ఒరే మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకొని తీర్చుకుందాంరా మన బాధలు మన కష్టాలు అని ఈ తమ్ముడు ఫోన్లో అన్నకు చెప్తున్నాడు. ఆ సరేరా, నువ్వు ఆ అన్నదానికి నాకు కూడా నాకు మంచిది అనిపిస్తుంది, నువ్వు చెప్పినట్టే అయ్యా, నువ్వు చెప్పినట్టే మనం మాట్లాడుకుందాం కూర్చొని, ఎప్పుడు రమ్మంటావు చెప్పరా అని అన్న అన్నాడు. అన్నంటే తమ్ముడు ఉండి, అన్న ఇప్పుడే రా అన్న, నేను పొలంలో ఉండా, నేను పొలంలో ఉండా, ఒక్కనే ఉండన్నా, నువ్వు రాన్నా, మన మధ్యన ఎవరు వద్దన్నా, మనకేందన్నా పెద్ద మనిషా, మనము మన ఇద్దరం మా మాట్లాడుకో మాట్లాడుకొని తీర్చుకునేది ఇంకొక పెద్ద మనిషికి మనం చెప్పటమేనన్నా, మన ఇద్దరం కూర్చొని మాట్లాడు, మన కుటుంబ విషయం మనం మాట్లాడుకుందాం, నువ్వు రాన్నా అని అంటున్నాడు తమ్ముడు. తమ్ముడు అంటున్నాడు. అని అంటుంటే అన్నుండి సరేలేరా నేను వస్తారా, నీకు అన్నం ఎత్తుకొని వస్తారు, నువ్వు కూర్చొని ఉండా పొలంలో ఉండా అని చెప్పాడు. ఇంకా అన్న ఏం చేసిండంటే మంచి నాటుకొని కోసాడు. కోసి బాగా కూర వండించి టిఫిన్లో ఆ అన్నం పెట్టుకున్నాడు, కూర పెట్టుకున్నాడు, అన్ని పెట్టుకున్నాడు. తమ్ముడు కోసం పోతున్నాడు. పోతుంటే ఈ పొలంలో ఒక్కడే ఉన్నాడు కదా తమ్ముడు, పోతున్నాడు. పోయిన వెంటనే అన్న వస్తున్నాడు అని చూసిన వెంటనే తమ్ముడు ఏం చేసిన అంటే మంచి ఒక బడితి తీసి పెట్టుకున్నాడు పక్కన. బడితి అంటే అర్థమవుతుందా? కర్ర.
కర్ర తీసుకొని పెట్టుకొని ఎవరు లేరు, మంచి ఎండజామున ఈయన్ని కొట్టి చంపేస్తే ఆస్తి గొడవే ఉండదు, ఈడు సావుని అని ఈ తమ్ముడు అనుకోని ఉండ మనసులో అనుకొని అన్న వచ్చాడు. అన్న వచ్చిండు, తమ్ముడు బడితి తీసుకొని ఒక్క దెబ్బ వెనక్కి కొడితే అమ్మా అని అక్కడే పడి చనిపోయాడమ్మా. చనిపోయిన వెంటనే పోయినవరా సచ్చినవరా పేడ, ఆస్తి కాడ నాకు నాకు నాకని నా మీద గొడవ పెట్టుకుంటావా? ఆ రోజు నన్ను ఎంత పీడిస్తువే, ఎంత నా మీద కొట్టడానికి వచ్చినవో, సచ్చినవురా నా చేతిలో అని అనుకుంటూ కూడు తెచ్చిండంట. కూడు, రేయ్ నువ్వు తెచ్చిన కూడు నీ శవం ముందే కూర్చొని తింటారా నేను అని చెప్పి ఆ టిఫిన్ క్యారేజ్ తెచ్చుకొని ఆ తెరుచుకొని కూర్చొని తింటున్నాడు. కూర్చొని తిని చేయి కడుక్కునేళ్ళకే గుండె పట్టుకొని అట్టనే రక్తం కక్కి చచ్చాడు వాడు. ఏంద్రా అని చూస్తే అన్న నువ్వు రారా మాట్లాడుకుందాము అని ఆ తమ్ముడు మాట్లాడిన చూసా, కోడిని కో నేను కోడి ఎత్తుకొని వస్తాను అన్నాడు కదా. అప్పుడు కూర వండేటప్పుడు ఏం చేశాడంటే వండించుకొని వస్తా వస్తా ఈయన చంపదం ఈరోజు ఆస్తి నాకు వస్తుంది అని చెప్పి అన్న కూట్లో విషం కలుపుకొని వచ్చాడు. ఇది తమ్ముడికి తెలీదు, అన్నకు తెలీదు. అన్నను రానిచ్చి బడి తీసుకొని కొడతాడని. ఒక్కరి మీద ఒకరు పగలు, ఒకరి మీద ఒకరు అసూయలు, లాస్ట్కి ఇద్దరు పోయారు. ఈరోజు అట్టున్నారు అన్నదమ్ములు. ఈరోజు అన్నదమ్ముల అసూయ ఎంత దాకా తీసిపోద్ది అంటే మరణము దాకా తీసిపోద్ది. కయ్యాను బలిని తిరస్కరించాడు, ఏబేలు బలిని దేవుడు అంగీకరించాడు. వెంటనే ఎవరి మీద కోపగించుకోవాలా? ఈ కయ్యాను దేవుడి మీద కోపగించుకోవాలా? అయ్యా నా బలి ఎందుకయ్యా నువ్వు అంగీకరించలా, ఎందుకు ప్రభావం ఇలా చేసావని కోపగించుకోకుండా తమ్ముడు మీద ఏబేలు మీద కోపగించుకొని, రే నీ బలి మాత్రం దేవుడు తీసుకుంటాడు, నా బలి తీసుకోడా దేవుడు అని వాడితో మాట్లాడటం మానుకున్నాడు. వాడి మీద అసూయ కలిగింది, అసూయ కలిగింది. అసూయ ఏం చేసింది అని అంటే రోజు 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 వాడి మీద పగ పెంచింది. పగ ఏం చేసిందంటే ఒకరోజు పొలంలోకి వస్తుంటే ఈయన చంపేయాలరా అని చెప్పి చంపటానికి ఉద్దేశించింది అసూయ. ఎంత దూరం పోయింది చూసినా ఊరికి చిన్న అసూయ కోపాన్ని తెచ్చింది, పగను తెచ్చింది, పగ యాక్షన్ చేసుకొచ్చింది.